Hi, hello, welcome to Kanishka Prem vlogs. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం పీనట్ కుకీస్ ఎలా చేస్తామో చూస్తాం. దీనికి ముందుగా నేను పీనట్స్ అన్నీ రోస్ట్ చేసి తీసుకొచ్చున్నా. సో దాన్ని పొట్టు లేకుండా తీసుకోవాలి. సో ఇట్లా ట్రై చేయండి, ఇది ఈజీ మెథడ్. మామూలుగా డస్ట్ అంతా స్ప్రెడ్ అవ్వకుండా క్లీన్గా తీసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ పీనట్స్ అంతా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అది ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ అయ్యేంత వరకు దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అనేది అంతా ఏమీ యాడ్ చేయకూడదు. చూస్తున్నారంటే ఇప్పుడు నేను గ్రైండ్ చేసి తీసుకొచ్చున్నా, అది ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ అయ్యి బాగా పిండి షైనింగ్గా కనిపిస్తుంది. ఇది వచ్చి సేమ్ ఒక హాఫ్ బెల్లం, దాన్ని కూడా నేను బాగా దంచి తీసుకొచ్చున్నా. దీనికి ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి. సో ఇది బాగా మిక్స్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ గీ యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ బాగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలి. చూస్తున్నారంటే మీకు తెలుస్తుంది, అంత బాగా మిక్స్ అయ్యి ఇట్లా రౌండ్గా చేసుకున్నా. ఇప్పుడు ఓవెన్ ప్లేట్లో కొంచెం ఆయిల్ అయినా గీ అయినా బటర్ అయినా ఏదైనా అప్లై చేయొచ్చు. అప్లై చేసి ఇప్పుడు కుకీస్ని కొంచెం చిన్న చిన్న బాల్స్ తీసుకొని దాన్ని ట్యాప్ చేసి, లేకుంటే మనకి ఇష్టం వచ్చిన మోల్డ్లో కూడా చేసుకోవచ్చు. సో ఎట్లన్నా చేయొచ్చు ఇది. మనం మామూలుగా బయట కుకీస్ కంటే ఇట్లా హోమ్ మేడ్ చేసి ఇచ్చేది ఆల్వేస్ బెస్ట్ కాబట్టి ఇట్లా ట్రై చేయండి. దీన్ని 180 degrees 10 to 15 minutes పెట్టండి చాలు. అది చూస్తూ ఉండండి, కలర్ చేంజ్ అయిందంటే ఒక్కొక్క డవ్ ఒక్కొక్కలాగా రియాక్ట్ అవుతుంది కాబట్టి మ్యాక్సిమం ఒక లెస్ దాన్ 15 మినిట్స్లో ఇది రెడీ అయిపోతుంది. సో చూస్తున్నారంటే మీకే తెలుస్తుంది కుకీస్ బాగా బేక్ అయినాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనిలో జాగ్రీ అనే స్వీట్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా లైక్ చేసి తింటారు. సో మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.